ప్రపంచం నేడు ఎదుర్కొంటున్నటువంటి అత్యాధునిక సమస్యల్లో భాగంగా యుద్ధరంగం మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి దేశాల్లో ఇజ్రాయెల్ ముందుంది. కేవలం తొంభై ఐదు లక్షల జనాభా, రమారమిగా హైదరాబాద్ జనాభాకు సరిసమానమైనటువంటి జనాభాను కలిగినటువంటి ఇజ్రాయెల్ దేశము వారికి సంబంధించినటువంటి యుద్ధ రీతులు చూస్తే ఎవరైనా భేష్ అనాల్సిందే. నేడు లెబనాన్ రాజధాని అయినటువంటి బీరూట్ సహా మొత్తాన్ని తుడిచిపెట్టేసినటువంటి ఇజ్రాయెల్ దేశం తాజాగా జరిపినటువంటి ఒక యుద్ధ సంఘర్షణ నేడు భీతిగొలుపుతుంది. కేవలం ఒకానొక దశలో రెండు రోజుల వ్యవధిలోనే, నలభై ఎనిమిది గంటల వ్యవధిలోనే దేశంలో సంబంధించినటువంటి పూర్తి మిలిటెంట్ అయినటువంటి తుదముట్టించినటువంటి సైన్యం నేడు మరో ముందడుగు వేసింది. ఇజ్రాయెల్ సం ఇజ్రాయెల్ దేశానికి సంబంధించినటువంటి సైనికులు హెజ్బొల్లా బీరూట్ సంబంధించినటువంటి లెబనాన్కి సంబంధించినటువంటి ఒక మిలిటెంట్ కమిటీని సంబంధించి హెజ్బొల్లా కమిటీకి సంబంధించి అధినేత అయినటువంటి నస్రుల్లాను తుదముట్టించినటువంటి ఇజ్రాయెల్ సైన్యం తాజాగా వారికి సంబంధించిన మిగిలిన మిలిటెంట్లను సహా కోల్పోయింది. ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో నేడు ఏం చేయాలి ఏం చేయాలి అనేటువంటి లెబనాన్కి వారి సంబంధించినటువంటి జనరల్ కాసిం ఒక పూర్తయినటువంటి వివరణతో ఒక ప్రకటనతో ముందుకొచ్చాడు. సుదీర్ఘమైనటువంటి యుద్ధానికి మేము సిద్ధమంటూ ఇజ్రాయెల్కు సందేశాన్ని పంపాడు. కానీ ఇజ్రాయెల్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలోనే అత్యంతమైనటువంటి వేగవంతమైనటువంటి ఐరన్ డోమ్. ఇప్పుడు ఐరన్ డోమ్ అంటే మనం ముందుగా చెప్పవలసింది ఏంటంటే ప్రత్యర్థి ప్రకటించిన ప్రత్యర్థి పరీక్షించినటువంటి బాలిస్టిక్ క్షిపణితో సహా అత్యంతటువంటి బాలిస్టిక్ పెద్ద పెద్ద మోసుకునే మోటార్లతో సహా ప్రత్యర్థిని పంపించేటువంటి అతి అతి భయంకరమైనటువంటి క్షిపణిని కూడా నిర్వీర్యం చేసేటువంటి వ్యవస్థ కలిగినటువంటి ఇజ్రాయెల్ దేశము ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ముఖ్యంగా అత్యద్భుతంగా వినియోగించుకొని నేటి ప్రత్యర్థిని తుదముట్టిస్తుంది. అట్లాంటి ఇజ్రాయెల్ దేశము ఇప్పుడు వీరితో పోటీ పడుతుందా అంటే అది నిస్సందేహంగా కాదు అనే సమాధానమే వినిపిస్తుంది. కానీ ఈ లెబనాన్ నుంచి అటువంటి వచ్చినటువంటి ఈ సమా ఈ ప్రకటన అయితే ఏదైతే ఉందో ఉందో ఈ కాసిం ఏవైతే ప్రకటించిండో దానికి మరి ఇజ్రాయెల్ ఏ విధంగా పోరాటం సన్నద్ధత అవుతుంది, ఏ విధంగా సన్నద్ధం అవుతుంది అనేది వేచి చూడాల్సింది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు కూడా ఎవరు అమెరికా కూడా వారిని అందుకోలేనటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఇజ్రాయెల్ దగ్గర ఉన్నది. మరి ఇది ఒకటే ఉందా ఇజ్రాయెల్ దగ్గర అంటే అట్లాంటిది ఏం లేదు. ప్రతి ఒక్క విషయంలోనూ ఎడారిలో ఎడారిలో కూడా నీళ్లు పుట్టించి పంటలు పండేసేటువంటి దేశం ఇజ్రాయెల్ దేశం. అత్యద్భుతంగా ఈరోజు ప్రపంచంలో కేవలం ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ ఓన్లీ వారి దగ్గరనే ఉంది, మిగిలిన దేశంలో ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఈ విషయాన్ని భారత్ సహా మిత్రపక్షాలైనటువంటి వారికి సపోర్ట్ ఇస్తున్నటువంటి దేశాలు కూడా వారిని వారు చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. భారతదేశంలో కూడా ఈ విధంగానే కొనసాగితే, ఈ విధమైనటువంటి పరీక్షలు కొనసాగితే నెక్స్ట్ భారతదేశం కూడా మనం ఉన్నటువంటి చిరకాల స్నేహితులు ఉన్నటువంటి పాకిస్తాన్తో సహా బంగ్లాదేశ్ కానీ మిగిలినటువంటి దేశాలతో సహా కూడా మనకు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి వారి నుంచి ప్ర భవిష్యత్తులో ఎదుర్కోవాలంటే ఈ విషయమైనటువంటి ఈ విషయం పైన ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానం పైన అవగాహన, అత్యద్భుతమైనటువంటి పరిశోధన కావాలి. కాబట్టి భారతీయులందరూ కూడా ఈ విషయాన్ని స్వాగతించదగిలింది. ఇంకోటి ఏమిటంటే ఉగ్రవాదం పైన ఎప్పటికి కూడా ఇజ్రాయెల్ చేసేటువంటి ప్రధాని నెతన్యాహు బెంజమిన్ ఏమంటాడంటే, మేము ఎప్పటికీ సహించము, ఎంతసేపటికి కూడా దేశాన్ని నాశనం చేస్తే మేము ఎక్కడికైనా వెళ్తాం అనేది ఆయన ప్రకటించేశాడు. కాబట్టి ఇక్కడ మనం ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇవాళ హెజ్బొల్లా కమిటీ అనేది, హెజ్బొల్లా అనేది ఇజ్రాయెల్ పైన పూర్తిగా కసిగా ఏర్పాటైనటువంటి ఒక సంస్థ. దాన్ని పూర్తిగా తుదముట్టించేంత వరకు మేము నిద్రపోమనేది ఇజ్రాయెల్ సంబంధించినటువంటి ప్రకటన. దీనిపైన ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సింది.